వివాహ వేడుక మంచి నిర్ణయానికి వేదిక. అవయవదానానికి ముందుకొచ్చిన వధూవరులు, బంధువులు హామీ పత్రాలు అందజేసిన అరవై మంది. శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం తాళికట్టు శుభవేళ వధూవరులు, బంధువులు తీసుకున్న నిర్ణయం పలువురికి ఆదర్శవంతంగా మారింది. వివాహ వేడుకలో అవయవదానానికి ముందుకు రావడంతో దీవెనలతో పాటు ప్రశంసల జల్లు కురిసింది. వివరాల్లోకి వెళితే శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం మురపాక గ్రామానికి చెందిన బాలి శ్రీనివాస నాయుడికి లావేరు మండలం కేశవరాయనపాలెం గ్రామానికి చెందిన ప్రియాంకతో వివాహం చేయాలని పెద్దలు నిశ్చయించారు. గురువారం ఎచ్చెర్ల మండలం మెట్టపేట సమీపంలోని ఓ కళ్యాణ మండపంలో పెళ్లి జరిగింది. అవయవ దానంతో మరణానంతరం మరొకరి జీవితంలో వెలుగులు నింపాలని నవదంపతులు, బంధువులు నిర్ణయం తీసుకున్నారు. ఈ సందర్భంగా విజయనగరం జిల్లా చీపురుపల్లికి చెందిన మానవీయత స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడు బివి గోవిందరాజులకు అరవై మంది హామీ పత్రాలు అందజేశారు.
అందరికీ నమస్కారం అండి. మా పేరు బాలి శ్రీనివాస్ నాయుడు, విజయనగరం జిల్లా చీపురుపల్లి మండలం పత్తికాయవలస గ్రామం. నేను లావేరు మండలం మురపాక కేంద్రంగా శ్రీ వివేకానంద యూత్ సొసైటీ అధ్యక్షునిగా గడిచిన పదిహేను సంవత్సరాలుగా పలు రకాల సేవా కార్యక్రమాల్ని, రక్తదాన శిబిరాల్ని, ప పర్యావరణ పరిరక్షణలో భాగంగా మొక్కల పెంపకాల్ని, అలాగే నేత్ర వైద్య శిబిరాల్ని, ఉచిత వైద్య శిబిరాల్ని చాలా నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా గడిచిన పదిహేనవ తేదీన నా వివాహం హెచ్ఆర్లో ఒక రిసార్ట్స్లో చేసుకోవడం జరిగింది. ఈ వివాహం అనేది నాతో పాటు మిగిలిన సొసైటీకి కూడా ఒక మంచి మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతో అవయవదానంపై అంగీకార పత్రాల్ని మా ఇరువురు దంపతులమే కాకుండా కుటుంబ సభ్యులు కూడా ఒప్పించి అరవై మందితో ఇప్పించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రస్తుతం సమాజంలో మనకంటూ చనిపోయిన తర్వాత కూడా మనం బతికుండాలనే సంకల్పంతో నేత్రాలే కాకుండా అవయవాలు కూడా డొనేట్ చేయడానికి ముందు ముందుకు రావడం జరిగింది. దీనికి అమ్మాయి తల్లిదండ్రులు ముందుగా ఒప్పుకోకపోయినా తర్వాత వాళ్ళతో మాట్లాడి ఒప్పించి చేయడం జరిగింది. రీసెంట్గా మా తాతయ్య గారు వన్ ఇయర్ బ్యాక్ చనిపోతే నేత్రదానం చేయాలనుకున్నాం. కానీ పచ్చకామెర్లు జాండీస్ వాళ్ళు చనిపోవడం వల్ల నేత్రదానం చేయడం కుదరలేదు. ఇదే సంకల్పంతో ముందుకు వెళ్ళి మనం పెళ్లి రోజు ఇలాంటి మెసేజ్ ఇస్తే భవిష్యత్తులో నా స్నేహితులు కానీ, బంధువులు కానీ, మా గ్రామ ప్రజలు కానీ ముందుకు వచ్చి అవయవదానంపై అవగాహన ఎక్కువ కలుగుతుంది. అలానే మేము కూడా మంచి ఒక నిర్ణయం తీసుకున్న సంకల్పంతో ఈ నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. Thank you.
First engagement రోజు తర్వాత చెప్పారు. అప్పుడు నేను ఒప్పుకోలేదు.
హ్మ్.
ఇంట్లో మాట్లాడి ఇలా మంచి పని చేయడం మంచిదని చెప్పి ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారు. హ్యాపీగా ఫీల్ అవుతాను.
హ్మ్.
చెప్తాను ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఇలా.
హ్మ్.